కామారెడ్డి జిల్లా బాన్సువాడలోని బాలుర ఉన్నత పాఠశాల నుండి నాలుగు కంప్యూటర్లు మాయం. ఇది ఇంటి దొంగల పనేనా బయటి దొంగల పనా అన్న కోణంలో విచారిస్తున్న పోలీసులు. బాన్సువాడ మండలం తాడ్కోల్ ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో నాలుగు కంప్యూటర్లు మాయమైన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. స్టోర్ రూంలో ఉన్న 10 కంప్యూటర్లలో ఐదు కంప్యూటర్లను ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఇవ్వగా, ఒక కంప్యూటర్ ఆఫీస్ నిర్వహణ కోసం వినియోగించినట్లు, మిగతా నాలుగు కంప్యూటర్లు ఈ నెల 22న కనిపించకుండా పోయాయని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసప్ప పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ విషయమై ప్రధానోపాధ్యాయుడు మాట్లాడుతూ, కంప్యూటర్లు ఉన్న స్టోర్ రూమ్ తాళం చెవులు ఆఫీస్ రూంలో ఉంటాయి, కానీ వేసిన తాళం వేసినట్లే ఉంది. నాలుగు కంప్యూటర్లు దొంగిలించబడ్డాయని, ఇదే విషయమై పై అధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కంప్యూటర్లు మాయమవడం పట్ల స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
పేరు శ్రీనివాసప్ప, జెడ్పీహెచ్ఎస్ తాడ్కోల్ హెడ్ మాస్టర్ని. మా యొక్క పాఠశాలలో నాలుగు కంప్యూటర్లు మిస్ కావడం మూలంగా ఈ యొక్క విషయాన్ని పోలీస్ స్టేషన్కి మరియు మా యొక్క పై అధికారికి కూడా తెలియజేయడం జరిగింది. మిస్ అయినట్టు మేము మొన్న 22/7 నాడు చూసాం. అప్పుడు కరెక్ట్ తెలిసింది. ఎందుకంటే మేము ఫస్ట్ మధ్యలో చూసాం కదా.
ఉండేనా అప్పుడు? అంటే తాళం పలగొట్టి తీసుకున్నారా?
లేదు లేదు, బ్రేకింగ్ కాలేదు.
ఎట్లా అయింది సార్ మరి?
బ్రేక్ కాకుండానే పోయింది.
తాళం చేయి ఎక్కడ ఉంటుంది?
తాళం చేయి స్కూల్లో ఉంటుంది. స్టోర్ రూమ్ సంబంధించింది అన్ని సైన్స్ మరియు బుక్స్ కానీ యూనిఫామ్స్ వాళ్ళందరూ ఇన్ఛార్జ్లు వాడుతుంటారు.